అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ముందు సర్గలో మనం మీ వెంట వనములకు నన్నును అనుమతింపుము అని లక్ష్మణుడు శ్రీరాముని ప్రార్థించుట, ఎట్టకేలకు శ్రీరాముడు అందులకు అనుమతించుట అన్న సూచనపై లక్ష్మణుడు వశిష్ఠుని ఆశ్రమముననున్న దివ్యాయుధములను తీసుకొని వచ్చుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము ముప్పది రెండవ సర్గము. శ్రీరాముడు వశిష్ఠుని కుమారుడైన సుయజ్ఞునకును ఇతర బ్రాహ్మణోత్తములకును సంతృప్తికరముగా కానుకల నొసంగుట, గర్గవంశము వాడైన త్రిజటునకు కోరుకొనిన రీతిగా గోసంపదను ఇచ్చుట. అంతటా లక్ష్మణుడు శుభప్రదమైన అన్న ఇచ్చిన ఆదేశమును ప్రియముగా శిరసావహించి వెంటనే బయలుదేరి గురుపుత్రుడైన సుయజ్ఞుని మందిరమున ప్రవేశించెను. ఆ సమయమున విప్రవరుడైన సుయజ్ఞుడు అగ్నిశాలయందు ఆసీనుడై యుండెను. లక్ష్మణుడు ఆయనకు ప్రణమిల్లి ఇట్లు వచించెను: మిత్రమా, ఇతరులకు అసాధ్యమైన కార్యములను ఆచరించునట్టి శ్రీరామచంద్రుని దర్శించుటకై ఆయన ఇంటికి వెళ్ళుదము రమ్ము. పిమ్మట సుయజ్ఞుడు మధ్యాహ్నిక సంధ్యోపాసనాది కృత్యములను ముగించుకొని వెంటనే లక్ష్మణునితో బయలుదేరి లక్ష్మికి నిలయమై మనోహరమైన శ్రీరాముని భవనమునకు విచ్చేసెను. తన కడకు విచ్చేసిన వేదజ్ఞుడైన సుయజ్ఞునకు శ్రీరాముడు సీతాసహితుడై ఎదురేగి అంజలి ఘటించి ఆయనను సుఖాసీనుని గావించెను. పిమ్మట అతడు ఆ మునిసుతునికి అగ్నిదేవునకు వలె పూజలునర్చెను. బంగారముతో చేయబడిన దండకడియములను, చక్కని కుండలములను, సువర్ణ సూత్రమున కూర్చబడిన మణుల హారములను, భుజకీర్తులను, చేతి కడియములను, ఇంకను నానా విధములగు రత్నములను సమర్పించి సుయజ్ఞుని సత్కరించెను. పిదప సీతాదేవి ప్రోత్సాహముతో ఆ రామచంద్రుడు ఆయనతో ఇట్లు నుడివెను: నిర్మల హృదయము గల ఓ మిత్రమా, సీతాదేవి నా వెంట వనములకు బయలుదేరుచున్నది. ఈ సందర్భమును పురస్కరించుకొని ఆమె నీ ధర్మపత్ని కొరకై హారమును, కంఠాభరణమును, ఒడ్డాణమును ఇయ్యనున్నది. ఇంకను ఆమె కొరకై దండ కడియములను, చక్కని శిల్పము గల అందమైన కేయూరములను సమర్పింపనున్నది. వాటిని స్వీకరింపుము. మరియు వివిధములగు రత్నములతో అలంకృతమై చక్కని వస్త్రముతో కప్పబడిన పాన్పును మా జానకి మీకు ప్రదానము చేయుచున్నది. సాదరముగా గ్రహింపుము.
ఓ బ్రాహ్మణోత్తమ, మా మేనమామ శత్రుంజయము అను ఒక మహాగజమును నాకు ఇచ్చియుండెను. దానిని దానితో పాటు ఇంకను వేయి బంగారు నాణెములను నీకు సమర్పించుచున్నాను, స్వీకరింపుము. శ్రీరాముడు ఇట్లు వినతిపూర్వకముగా సమర్పించిన కానుకలను న్యాసముగా అప్పగించిన శత్రుంజయమును స్వీకరించి సుయజ్ఞుడు ఆ సీతారామ లక్ష్మణులకు శుభాశిస్సులను ఒసంగెను. పిమ్మట ప్రియభాషి అయిన శ్రీరాముడు ఏకాగ్రతతో నిలిచియున్న ప్రియ సోదరుడైన లక్ష్మణునితో బ్రహ్మదేవుడు ఇంద్రునితో వలె ఇట్లు వచించెను. ఓ సౌమిత్రి, బ్రహ్మర్షులైన అగస్త్యుని విశ్వామిత్రుని సాదరముగా ఆహ్వానించి వారిని భక్తి శ్రద్ధలతో పూజింపుము. ఓ మహాబాహు, ఆ మహామహులకు వేల కొలది పాడి ఆవులను, వెండి బంగారములను, ఆభరణములను, రత్నరాశులను, ధనధాన్యములను సమృద్ధిగా సమర్పించి వర్షజలములు పైరులను ఆనందింపజేసినట్లుగా వారిని సంతృప్తులను గావింపుము. యజుర్వేదమునందలి తైత్తిరీయ విభాగములను బాగుగా అధ్యయనము చేసిన వేద పండితులకు బ్రాహ్మణోత్తములు మిక్కిలి శక్తి సంపన్నులు, చక్కని వాక్శుద్ధి గలవారు. వారు నిత్యము కౌసల్యామాతకు శుభాశిస్సులను ఒసంగుచుందురు. వారు దానములను పుచ్చుకొనుటకు పాత్రులు కనుక వారికి సంతృప్తి కలుగునట్లుగా ధన కనక వస్తు వాహనములను, దాసదాసీజనులను, పట్టు వస్త్రములను కోశాగారము నుండి ఇప్పింపుము. చిత్రరథుడను మంత్రి సుమంత్రుని వలె రాజవంశమునకు ఎంతయు నమ్మిన బంటు. అతడు చిరకాలము నుండియు రాజకుటుంబమునకు సేవలొనర్చుచున్నవాడు, గౌరవార్హుడు కనుక అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ధనధాన్యములను, వేల కొలది గోవులను, వివిధములగు ఇతర పశు సంపదలను బహూకరించి ఆయనను తృప్తిపరచుము. కంఠశాఖకును కలాప శాఖకును చెందిన వేద భాగములను పఠించుచు మోదుగు దండములను భరించుచుండెడి కొందరు బ్రహ్మచారులు గలరు. నిత్యము వేదాధ్యయనమును చేయుచుండుటయే వారి పని. వారు మరి ఒక పనిని దేనిని చేయరు. వారికి సాత్వికములైన రసపదార్థములే ఇష్టము. పెద్దలు కూడా వారిని గౌరవింతురు. వారికి ఎనుబది బండ్ల రత్నములను ధాన్యములను మోయునట్టి వేయి వృషభములను, పొలములను దున్నెడి రెండు వందల ఎద్దులను, అట్లే పాలు పెరుగు నేయి మొదలగు వ్యంజనములకై వేయి గోవులను ఇప్పింపుము. ఓ సౌమిత్రి, మౌంజీధారులైన బ్రహ్మచారులు పెక్కుమంది కౌసల్యామాతను ఆశ్రయించుకొని ఉన్నారు. వారిలో ఒక్కొక్కరికి వేయేసి ఆవులను ఇప్పింపుము. నేను ఇచ్చడి కానుకలను జూచి ఆ కౌసల్యమాత ఆనందించు రీతిగా ఆ బ్రాహ్మణులందరినీ అన్ని విధములుగా సత్కరింపుము.
నరోత్తముడైన శ్రీరాముని యొక్క ఆదేశానుసారము లక్ష్మణుడు స్వయముగా కుబేరుని వలె బ్రాహ్మణోత్తములకు ఆయా సంపదలను ఇచ్చివేసెను. డగ్గుత్తికతో కన్నీరు గార్చుచు తన ఎదుట నిలబడియున్న తన ఆశ్రితులలో ప్రతి వ్యక్తికిని పద్నాలుగు సంవత్సరముల వరకును భుక్తికై చాలునంతగా ద్రవ్యమును ఇచ్చి శ్రీరాముడు వారితో ఇట్లు పల్కెను. లక్ష్మణుని గృహమును ఈ నా భవనమును విడిచిపెట్టి వెళ్లకుండా ఎప్పటి వలెనే శుభ్రముగా నుంచుచు నేను వచ్చడి వరకును వాటిని కాపాడుచుండుడు. తన వనవాస గమన కారణముగా దుఃఖమున మునిగియున్న ఆశ్రిత జనముతో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు కోశాగారమున గల నా ధనమునంతయును తెప్పింపుము అని కోశాధిపతిని ఆదేశించెను. పిమ్మట సేవకులు శ్రీరాముని ధనమునంతయును తీసుకొని వచ్చి అచట కుప్పపోసిరి. ఆ మహాధనరాశిని అచట వారు వేడుకతో దర్శించిరి. అంతటా శ్రీరాముడు లక్ష్మణునితో గూడి ఆ ధనమునంతయును బ్రాహ్మణులకును బాలురకును వృద్ధులకును దీనులకును పంచి ఇచ్చెను. ఆ అయోధ్య సమీపముననే పింగళవర్ణ కేశములు గల ఒకానొక బ్రాహ్మణుడు నివసించుచుండెను. ఆయన పేరు త్రిజటుడు. గర్గవంశము వాడైన అతడు నాగలి కర్రను, ఒక చిన్న గుణపమును, నాగలి ఆకారము గల ఒక సాధనమును, చిల్ల కర్రను చేత ధరించి నిత్యము ఉంచ వృత్తితో జీవించుచుండెడివాడు. తరుణి అయిన ఆయన భార్య దారిద్ర్య బాధకు తట్టుకొనలేనిదై పసివారైన తన కొడుకులను తన కడకు చేర్చుకొని వృద్ధ బ్రాహ్మణుడైన తన భర్తకు ఇట్లు ఉపాయమును చెప్పెను. స్వామి, నాగలి కర్రును పలుగును నాగలిని ప్రక్కన బెట్టుము. నా మాటను పాటింపుము. ధర్మాత్ముడైన శ్రీరాముని దర్శించినచో మనకు కొంత మేలు కలుగును. భార్య మాటలను విన్న వెంటనే అతడు చినిగిన వస్త్రమును కప్పుకొని రాముని భవనమును జేరుటకై దారిబట్టెను. భృగు మహర్షి వలె అంగిరస మహాముని రీతి తేజో విరాజమానుడైన ఆ త్రిజటుడు జనసమూహము మధ్యగా వచ్చుచుండగా ఐదవ కక్ష వరకును అతనిని ఎవ్వరును నివారింపలేదు. అప్పుడు ఆ త్రిజటుడు శ్రీరాముని సమీపించి ఆయనకిట్లు విన్నవించెను. వాసిగాంచిన ఓ రాజకుమారా, నేను కటికి పేదను, అధిక సంతానము గలవాడను. నిత్యము వనములలో తిరుగుచు ఉంచ వృత్తితో కుటుంబ పోషణ చేసుకొనుచున్నవాడను. దయతో నన్ను ఆదుకొనుము. అప్పుడు శ్రీరాముడు దరహాసమునర్చి ఆయనతో ఇట్లనెను. ఓ విప్రోత్తమా, నేను మీకు వేయి గోవులను ఇచ్చినను తక్కువయే. నీవు నీ చేతికర్రను ఎంతవరకు విసరగలవో అంతవరకును పట్టెడి గోవుల సమూహమును నీకు సమర్పించెదను. వెంటనే అతడు తన ఉత్తరీయమును నడుమునకు బిగించి తన చేతిలోని దండమును గిరగిర త్రిప్పుచు బలము కొలది వేగముగా దానిని విసరివేసెను. అతడు విసరిన ఆ కర్ర సరయూ నదిని దాటి ఆవలి తీరమున వేల కొలది గోవులు గల గోష్టము చివర ఒక వృషభము కడ పడెను. ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ బ్రాహ్మణుని హృదయమునకు హత్తుకొని సరయూ నది యొక్క ఆవలి తీరమున గల వేల కొలది గోవులను గోపాలురను వెంటనిచ్చి త్రిజటుని ఆశ్రమమునకు పంపించెను. పిమ్మట శ్రీరాముడు ఆ విప్రుని ఓదార్చుచు ఇట్లు పలికెను: పరిహాస సూచకమైన నా దరహాసమునకు నీవు అన్యథా భావింపవలదు. తిరుగులేని నీ శక్తిని తెలియగోరి దండమును విసరుటకై నిన్ను ప్రేరేపించి తిని. ఇంకను ఏమైనా కావలసియున్నచో కోరుకొనుము. నేను నిజముగా పలుకుచుంటిని. సంకోచపడవలదు. నా యొద్దనున్న ధనమంతయును విప్రోత్తముల ఉపయోగార్థమే సమకూర్చబడినది. మీ వంటి సత్పురుషులకు త్రికరణ శుద్ధిగా దానము చేసినచో నాకు తృప్తి కలుగును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. అంతటా త్రిజట మహాముని అసంఖ్యాకములైన గోవులను స్వీకరించి పత్ని సమేతుడై మిక్కిలి సంతసించెను. పిమ్మట ఆ బ్రాహ్మణోత్తముడు ఉదార హృదయుడైన శ్రీరామునకు యశస్సు, బలము, ప్రీతి, సుఖము వృద్ధి చెందునట్లు ఆశీస్సులను పలికెను. పిమ్మట శ్రీరాముడు మిక్కిలి ప్రసన్నచిత్తుడై ధర్మబద్ధముగా సముపార్జించిన ఆ మహాధనమును సముచితములైన మర్యాద వచనములతో సుహృజ్జనుల మేలు కొరకై వినియోగించెను. ఆ సందర్భమున శ్రీరాముడొనర్చిన సమ్మానములతో, దాన ధర్మములతో, ఆదర సత్కారములతో తృప్తి చెందని బ్రాహ్మణులు, సుహృదులు, సేవకులు, దరిద్రులు, యాచకులు లేనే లేరు. అనగా అందరును మిగుల సంతుష్టులైరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ముప్పది రెండవ సర్గము సమాప్తము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ తెలియజేయండి. ధన్యవాదాలు.